రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో రోడ్డు వెడల్పులో భాగంగా జరుగుతున్న చర్యల్లో లలిత మల్లేషులకు చెందిన ఓ భవనము ముందు భాగము వెనుక భాగము కూల్చగా మధ్య భాగం వారిదేనంటూ అధికారులు వెళ్లిపోగా నిన్న అర్ధరాత్రి మిగతా భాగాన్ని కూడా కూల్చివేశారంటూ మల్లేష్ కుటుంబం శిథిలాల మధ్యలోనే బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ముందు పది నిన్న పొద్దున టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చిర్రు. ముందు పది ఫీట్లు వెనక పది ఫీట్లు అని చెప్పి తీసి పదమూడు పది మాకు ఉంచేసి వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత ఉంచేసి వెళ్ళిపోయిన తర్వాత నన్ను దాసరి విజయ్ అనే అబ్బాయి, మా ఆయన అప్పుడే ఇంటికి వెళ్ళిండు. దాసరి విజయ్ అనే అబ్బాయి అక్కడికి పిలిచిండు. పిలిచి ఏమన్నాడు అంటే, మీకు కొంచెమే ఉన్నది కదా, ఇది తీసేయండి, మీకు ఎమ్మెల్యే గారు ఏం అన్యాయం చేయరు, మీకు న్యాయం చేస్తారు, వెనకాలకు మీకు జాగిస్తారు అన్నాడు. అంటే నేనన్నా వెనకాలకు మాకు జాగద్దు, మాది ఎంతున్నా సరే మాకే. సరే ఎమ్మెల్యే గారు లేరు అన్నాడు. నేను ఎమ్మెల్యే గారు వచ్చినాక మాట్లాడతా, ఎమ్మెల్యే సార్ నాకేం వ్యతిరేకం కాదు కదా నేను అన్నాక ఒక ఫోన్ చేసిండు ఆ అబ్బాయి. ఫోన్ చేసి అన్నాడు కదా అంటే, అమ్మ ఎమ్మెల్యే గారితో మాట్లాడండి అన్నాడు. అంటే ఆ వాయిస్ వినేసరికి అవతల నుంచి ఎమ్మెల్యే సార్ కాదు, ఆ తమ్ముడు ఇది ఎమ్మెల్యే సార్ వాయిస్ కాదు అని అనగానే ఆ వ్యక్తి నాతో మాట్లాడిండు. అమ్మ మీకు సారేం అన్యాయం చేయడు, మీకు వెనకాల జాగిస్తారు అంటే నేనన్నా సార్ మాకు జాగద్దు, నా పెళ్లి కాక ముందు నుంచే నా భర్త ఇక్కడ ఆకులు అమ్మిండు సార్, నాకు ముప్పై సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పెద్ద బిడ్డ పెళ్లి చేసే డబ్బులతోటి నేను ఈ షాపు కట్టిన సార్, నాకు ఆస్తిపాస్తులు ఏం లేవు, నేను ఉండేది కూడా కిరాయి ఇల్లు, నాకు ఇది ఒకటే సార్, నాకు పర్మిషన్ ఇచ్చిరని కట్టిన, నాకు పర్మిషన్ లేకుండా నేను అది కూడా కట్టకపోదును సార్, నాకు ఏమొద్దు, నాకు ఎంత ఉండద్దే, నేను అంతలే ఉంటా సార్ అంటే, ఆ చిన్నది ఏం చేసుకుంటారమ్మా నా ఫోన్లో వ్యక్తి అంటే, సార్ నాకు ఇద్దరు పిల్లలు, నేను నా భర్త, నలుగురిది అందులోనే బొంద పెట్టండి, గోదావరిఖని అనుకున్న జిస్ట్ అన్న తీసుకోండి సార్ అన్నాక ఆ వ్యక్తి ఫోన్ కట్ చేసిండు. చేసిన తర్వాత నేను అవతల నుండి ఇతలక చిక్కనే కూర్చున్నా. ఇప్పుడు ఏ ప్లేస్లో కూర్చున్నానో నేను అదే ప్లేస్లో కూర్చున్నా. కూర్చున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి వచ్చిండు, ఆ విజయ్ అనే అబ్బాయి వచ్చిండు, ముందు నిల్చున్నాడు. నిల్చొని అన్నాడు అంటే, అమ్మాయి ఏమంటావు అన్నాడు. ఏమెందుకంట నేను నేను తీసేసుకోను, నాది ఎంత ఉన్నదో నేను అంతలనే ఉంటా అని అంటే అన్నాడు కదా. అంటే ఇది అడ్డున్నది, రోడ్ వస్తుంది అన్నాడు. రోడ్ ఎక్కడికి వస్తుంది అని నేను అడిగిన. అడిగితే అన్నాడు కదా అంటే, ఈ పిల్లల ఆ వెనక పిల్లలు మాకే ఉన్నదంటే నువ్వెందుకు అడుగుతున్నావు, నువ్వేమన్నా ఆఫీసర్ అని నేను అడిగిన. అడిగితే ఇగో మీకు వెనకాలకి ఇస్తారు అన్నారు. సరే నేను వెనకాలకి ఇచ్చిన తర్వాత ఆ వెనకాల చూసుకున్న తర్వాత నేను వెళ్తా అంటే వెనకాలకి ఇవ్వాలంటే ముందు ఇది తీసేయాలి కదా అన్నాడు. ఎందుకు తీసేయని ఇస్తా నేను అని అంటే, సార్ తోటి మాట్లాడదామంటే సార్ ఇప్పుడు లేడు అని ఆయనే అన్నాడు. అంటే నేను అన్నా, నిన్ను అడుగుతాను నేను రూమ్ ఇవ్వమని, నీ మీదకి లోళ్ళకి వచ్చిందా నేను, నువ్వెందుకు వచ్చినావు? నేను ఎమ్మెల్యే సార్ నాకు వ్యతిరేకం కాదు, నేను సార్ ఎప్పుడంటే నేను పోయి అప్పుడే అడుగుతా, అడిగి నాకు సార్ ఇస్తానని అంటే నేను అప్పుడే తీసేసుకుంటా. నువ్వు తీయకుండా బుల్డోజర్ తీసుకొచ్చి అక్కడ పక్కకు పెట్టిండు. పెట్టి నేను మాట్లాడుతా అంటే కూడా హిందీలో ఆ పిల్లగాడికి హిందీ రాదట, తెలుగు రాదట, హిందీలా మారో మారో అంటాడు. మా పిల్ల మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు కలిసి వద్దు వద్దు నువ్వు నువ్వెందుకు గులగొడతావు నీదేంటిదని ఆ అబ్బాయిని కోపడ్డాను. కోపడ్డాక ఈయన కూడా లేదు మేము తీసేస్తాం. ఏమన్నాడంటే ఆయన, నువ్వు ఉంచుకుంటావా ఉంచుకో, నిన్ను ఏ టైం అయినా కానీ నేను కూలగొడతాను ఆ అబ్బాయి చెప్పిండు నాకు అని వాడ చెప్పిండు. మేము నైట్ పదహైదు దాకా ఇక్కడే ఉన్నాం, బాగా చలి పెడతాను. రెండు రోజుల నుంచి మేము మంచినీళ్ళు కూడా తాగలేదని చెప్పి నైట్ పది గంటలకు ఇంటికి పోయినాం. పొద్దున ఏడు గంటలకు లేచి వచ్చేసరికి ఇట్లా ఉన్నది మాది. మేము ఎవరికి ఏం అన్యాయం చేసినాం? నేను పద ఇరవై లక్షల సామాను తెచ్చుకున్నా, పంతొమ్మిది లక్షలు పెట్టి షాపు కట్టుకున్నా. నాకు పట్టకు సంబంధించిన అన్ని పేపర్లు నా దగ్గర. నాకు రూమ్ పట్టా ఉన్నది, రూమ్ కోసం ఇచ్చిన పర్మిషన్ ఉన్నది, నాకు అన్నీ ఉన్నాయి. వాళ్ళు పది ఫీట్ల షెడ్ బ్యాక్ వెనక ముందు నుంచి పది ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు, వెనక నుండి పది ఫీట్ల షెడ్ బ్యాక్ అన్నారు. పదమూడు పది ఫీట్లు నాకు ఉంటుంది, మీరు ఏమన్నా చేసుకోరు, మాకేం సంబంధం లేదన్నారు. మేము హండ్రెడ్కు డైల్ చేసినప్పుడు కూడా ఇంద్రసేనారెడ్డి సార్ వచ్చిండు, అమ్మ మీది ఇదే ప్రాపర్టీ, నేను మేడంకు ఫోన్ చేసిన, వీళ్ళు ఈ దీంతో ఆ మేడంకి ఏం సంబంధం లేదన్నది, ఇది నీ పర్సనల్ ప్రాపర్టీ అమ్మ, నువ్వు ఏమన్నా చేసుకో, ఎవరికి ఏం సంబంధం లేదని సార్ కూడా ఇక్కడ ఇంత మందిలోనే చెప్పిపోయాడు. ఇంత అన్యాయమా? మేము ఎక్కడ ఉంటాను? మేము మనుషులలో బ్రతుకుతలేమా? ఇక్కడ ఏమున్నదని నైట్ పడుకుంటా చెప్పండి. మేము ఇంటికి నైట్ పదింటికి ఇంటికి పోయినాం, నేను నా పిల్లలు. రెండు రోజుల నుంచి మంచినీళ్ళు తాగుకుంటే ఇక్కడనే ఉన్నాం. నైట్ పది గంటలకు పోయి ఏడు గంటలకు వచ్చేసరికి మా పరిస్థితి ఇట్లా ఉంది. మేము ఎక్కడ బ్రతుకుమంటారు? మేము ఏం చేసినాం? ఎవరికి ఏం అన్యాయం చేసినాం చెప్పండి. మేము ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాం చెప్పండి. ఆ అబ్బాయికి అసలు ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియనే తెలియదు. నేను నిన్ననే మొట్టమొదటిసారి మాట్లాడు, నాకు ఎవరో కూడా తెలియదు ఆయన తెలుసా. ఆయన వచ్చి నన్ను బెదిరియాల్సిన పని ఏం పడ్డది చెప్పండి. నాకు న్యాయం జరగాలని, న్యాయం జరిగేంత వరకు నేను చచ్చిపోయినా నేను నా పిల్లలు ఇక్కడనే చచ్చిపోతాను తప్ప నేను నాకు ఎలాంటి ఇది లేదు. నేను ఇంటికి పోను, నేను ఎక్కడికి పోను. చెప్పండి, ఎందుకు ఇది ప్రజాస్వామ్యం కాదా?